నమస్తే, welcome to S S triple nine news. నేను ఆశ. విశాఖపట్నం గాజువాకలో ప్రధాని మోదీకి పాలాభిషేకం చేసిన మాజీ ఎమ్మెల్సీ పివిఎన్ మాధవ్, కేఎన్ఆర్ బొండా జగన్. విశాఖ స్టీల్ ప్లాంటుకు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్రత్యేక పునరుద్ధరణ ప్యాకేజీని అందించిన ప్రధాని మోదీకి ధన్యవాదాలని మాజీ ఎమ్మెల్సీ, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పివిఎన్ మాధవ్ అన్నారు. గాజువాక కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహారావు ఆధ్వర్యంలో కూర్మానుపాలెం ఆర్చ్ వద్ద ప్రధాని మోడీ చిత్రపటానికి ముఖ్య అతిథిగా పాల్గొని మాధవ్ పాలాభిషేకం చేశారు. టపాసులు కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ సారథ్యంలో విశాఖ స్టీల్ ప్లాంటుకు ప్రత్యేక పునరుద్ధరణ ప్యాకేజీ ప్రకటించి ఎన్నికల్లో ఇచ్చిన హామీని నూటికి నూరు శాతం కూటమి ప్రభుత్వం నిరూపించుకుందని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంటు పురోగతి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందని, మళ్లీ లాభాలు బాటలోకి తీసుకువచ్చే విధంగా త్వరలోనే గనులు కూడా కేటాయిస్తామన్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan పలుమార్లు ప్రధాని మోదీని, హోమ్ మినిస్టర్ అమిత్ షాని కలిసి ఇక్కడ పరిస్థితులు వివరించారు అని అన్నారు. విశాఖ ఉక్కుని ఆదుకోవడంలో అప్పటి ప్రధాని వాజ్పేయి గారిని, ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ గాని చొరవ చూపించారని అన్నారు. కొన్ని ప్రతిపక్ష పార్టీలు, లెఫ్ట్ యూనియన్లు ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, స్టీల్ ప్లాంట్పై ఆధారపడి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా నిర్వాసితులకు న్యాయం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి శ్రీనివాస వర్మ, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధేశ్వరి, మాజీ రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు, ఎంపీ శ్రీ భరత్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుకి, మాజీ ఎంపీ జీవీఎల్కి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బొండా జగన్, సోంబాబు, శశిధర్ పిల్లే, యువశ్రీ, జీలకర్ర రమణ, నాగేశ్వరరావు, బొండా ఎల్లాజీ, గరికిన పైడిరాజు, విల్లా రామ్మోహన్ రావు, నాగేశ్వరరావు, రంగనాయకులు, మనోహర్, యువశ్రీ, వర్రి లలిత, గీతా సింగ్, అశోక్, బొత్స జగదీష్, కృష్ణారెడ్డి, శ్రీరామ్మూర్తి, నాగరాజు మరియు కూటమి నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు విశాఖ ఉక్కు కర్మాగారానికి మోడీ గారు పదివేల కోట్ల చిల్లర మనకి ఆత్మనిర్భర్ అనే పథకం కింద ఇచ్చారు అని అంటే అది ఎంతో కృషితోటి వచ్చిన మనకి ఇదండి. కాకపోతే ఇక్కడ గాజువాకలోని నాయకులందరూ, మా బీజేపీ నాయకులందరూ ఏ సమస్య వచ్చినా ప్రతి సమస్యను వాళ్ళు ఢిల్లీ వెళ్ళి అందరికీ మొత్తం విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించిన ప్రతి సమస్యను వివరించి ఎప్పుడు ఎప్పటికప్పటికి మొత్తం బీజేపీలో ఉన్న నాయకులందరూ వివరించడం వల్ల వచ్చిన ఆ ఉపాధి మనకి ఇది. కాబట్టి మనము దీన్ని ఎంతో ఇదిగా ఆనందపడవలసిన విషయము. కాబట్టి మేమందరము ధన్యవాదాలు తెలియజేసుకోవడం కోసము విశాఖ స్టీల్ ప్లాంట్ దగ్గర పాలాభిషేకం చేస్తున్నామండి. అందరికీ ధన్యవాదాలు.
స్టీల్ ప్లాంట్ కోసం కేంద్ర ప్రభుత్వం శ్రీ ప్రధానమంత్రి మోడీ గారు తీసుకున్న నిర్ణయం నిర్ణయం చారిత్రాత్మకంగా మిగిలిపోతుంది. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాలుగా అన్ని గవర్నమెంట్లో కూడా చూసాము. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఉక్కు పోరాట సమితి వాళ్ళు నిరాహార దీక్షలు చేస్తూ చాలా పోరాటాలు చేశారు. ఈ ప్రధానమంత్రి గారు మంచి నిర్ణయం తీసుకుని ఈరోజు పదకొండు వేల పైన కోట్ల పైన ఈరోజు స్టీల్ ప్లాంట్ కేటాయించడం అన్నది చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. ప్రధానమంత్రి గారికి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఉక్కు నిర్వాసితులందరూ, ఉక్కు పోరాట కమిటీ సభ్యులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ కూటమి సభ్యులందరూ కూడా అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోజు మోడీ గారికి పాలాభిషేకం చేస్తూ ఇంకా ముందు కూడా ఏదైతే అప్పులున్నాయో అవన్నీ కూడా మోడీ గారు దశలుగా నాలుగు దఫాలుగా కూడా క్లియర్ చేస్తారని చెప్పడం జరిగింది. నిన్న కేంద్ర రైల్వే మంత్రి గారు ఇది అనౌన్స్ చేసిన వెంటనే మనందరికీ చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే గాజువాకలో మేము ఉంటూ ఈరోజు స్టీల్ ప్లాంట్కి ఏమి చేయలేకపోతున్నాం నాయకులుగా అనుకున్నందుకు ఈరోజు ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయం మన మా అందరికీ కూడా హర్షంగా ఉంది.
విశాఖ ఉక్కు కర్మాగారానికి పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు పునరుద్ధరణ ప్యాకేజీ కేటాయించినందుకు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు గాజువాక విశాఖ ఉక్కు కర్మాగారం ఆర్చి దగ్గర ముఖ్య అతిథిగా శ్రీ పివిఎన్ మాధవ్ గారు, మాజీ ఎమ్మెల్సీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు పాల్గొని ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి క్షీరాభిషేకం చేసి ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఎన్నో ఏళ్ల కల మరి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు, అమ్మేస్తున్నారంటూ ఎంతో మంది మరి అపోహలు సృష్టించారు. మేము ముందు నుంచి చెప్తున్నాం, గతంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ యొక్క పదమూడు వందల ముప్పై మూడు కోట్లు ఇచ్చి వాజ్పేయి గారి ప్రభుత్వం అప్పుడు కాపాడింది. ఇప్పుడు కూడా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఇప్పటికే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేటాయించారు. భవిష్యత్తులో కూడా మనకి సొంత గనులు కూడా కేటాయిస్తారు. ఎందుకంటే ఒరిస్సాలో విశాఖ ఉక్కు కర్మాగారానికి గనులు ఉన్నాయి, అవి కేటాయించినట్లయితే ఇంకా లాభాల బాటలు పడుతుంది. లాస్ట్ ఫర్నిచర్ వన్ టూ ఇప్పటికే ప్రారంభమైంది. ఉత్పత్తి కూడా ప్రతి నెల చాలా భారీగా వస్తుంది. ఆగస్టు ఇరవై రెండు వేల ఇరవై ఐదు కల్లా లాస్ట్ ఫర్నిచర్ త్రీ కూడా ప్రారంభమైతే పూర్వవైభవం వస్తుంది. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ అటు కేంద్రంలోనూ ఉంది. డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ పరిపాలన ద్వారా ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల్లోనూ అభివృద్ధి చెందుతుంది. మరొక్కసారి కేంద్ర మంత్రి కుమారస్వామి గారికి, విష్ణు శ్రీనివాస్ వర్మ గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి, సీఎం గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి పురంధరేశ్వరి గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నిన్న నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రకటన చేశారో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్యాకేజ్ ఇవ్వటం, ఇది నిజంగానే ఒక అద్భుతం. ఇది కూటమి ప్రభుత్వం సాధించిన అద్భుతమైన విజయంగా మేము భావిస్తున్నాం.
కిందకి పెట్టు
విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పడడానికి గతంలో భారతీయ జనసంఘ్ నేతృత్వంలో స్వర్గీయ పివి చలపతిరావు గారు, ఎన్ఎస్ఎన్ రెడ్డి గారు ఆ సమయంలో దీనికోసం నిరాహార దీక్ష చేసి కాల్పుల సమయంలో అందరం కలిసి తెన్నేటి విశ్వనాథం గారి నేతృత్వంలో పోరాటం చేసి సాధించిన ఉక్కు ఫ్యాక్టరీ స్టీల్ ప్లాంట్ ఎప్పుడెప్పుడు కష్టాలు ఉన్నాయో అప్పుడప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో ఏదైతే డెట్ నుంచి ఈక్విటీకి సుమారు పదమూడు వందల కోట్ల రూపాయలు అప్పుడు ట్రాన్స్ఫర్ చేయడం కారణంగా రెండు వేల సంవత్సరంలో ఈ యొక్క స్టీల్ ప్లాంట్ బ్రతికిందనే విషయం మనందరం కూడా గమనించాలి.
నాయుడు, మధ్యలో పెట్టు. అలా జరుపు, అలా జరుపు. ఓకేనా? అలా ఇంకా జరపాలి. అది ఆ, అది అది.
అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వమే సాధించింది. మరొకసారి ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఏదైతే డిజిన్వెస్ట్మెంట్ ప్రోగ్రామ్ కేవలం మన స్టీల్ ప్లాంట్ అనే కాదు, దేశవ్యాప్తంగా అన్ని నాన్ స్ట్రాటజిక్ ప్లాంట్స్ అన్నింటినీ కూడా డిజిన్వెస్ట్మెంట్ లో తీసుకురావాలని ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిర్ణయంలో భాగంగా వెళ్ళటం జరిగింది. ఆ రోజు నుంచి మొదలైంది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉన్నా కూడా మేము విశాఖపట్నం నుంచి గళమెత్తడం జరిగింది. నిర్మలా సీతారామన్ కలవటం, స్టీల్ స్టీల్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ గారిని, తర్వాత వచ్చిన రామచంద్ర గుహ గాని, అమిత్ షా గారిని కానీ నిరంతరం భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో అందరినీ కలిసి మాట్లాడటం జరిగింది. తర్వాత జ్యోతిరాదిత్య సింధియా గారు స్టీల్ ప్లాంట్ మినిస్టర్ గా ఉన్నప్పుడు, అలాగే కొత్తగా మూడోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి యొక్క అండాదండ కూడా దొరకటం, అందరం కలిసి ముందుకు వెళ్ళటం, దాంట్లో వచ్చిన ఇంకో గొప్ప అవకాశం భారతీయ జనతా పార్టీ సంబంధించిన స్టీల్ మినిస్టర్ శ్రీనివాస్ వర్మ గారు కూడా ఇక్కడి నుంచే ఉండటం కారణంగా ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజుల్లోనే స్వయంగా కుమారస్వామి గారు, శ్రీనివాస్ వర్మ గారు స్టీల్ ప్లాంట్ రావటం ఏదైతుందో అది అద్భుతంగా మేము భావిస్తున్నాం. స్టీల్ ప్లాంట్ వచ్చిన రోజే కుమారస్వామి గారు చెప్పారు, ఈ ప్రైవేటైజేషన్ ప్రాసెస్ ఏదైతుందో దాన్ని తప్పనిసరిగా ఆర్ఐఎన్ఎల్ ఆపుతామని, ఆర్ఐఎన్ఎల్ ని మరింతగా బలోపేతం చేస్తామని, వర్కింగ్ క్యాపిటల్ రిక్వైర్మెంట్ ని తీసుకొస్తామని చెప్పి ఆ రోజే ప్రకటన చేశారు. ఆ ప్రకటన అనుసారంగా అప్పటి నుంచి దానికోసం నిరంతర ప్రయత్నం, అనేక రకాల కమిటీలు ఏర్పడటం, గవర్నమెంట్ డైరెక్టర్స్తో అలాగే మినిస్టరీతో కూడా నిరంతరం అనేక రకాల విషయాలు మాట్లాడటం, స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన మా లోకల్ ఎంపీలు మన భరత్ గారు, అలాగే మన సీఎం రమేష్ గారు అందరూ కూడా ఆ ప్రయత్నం కారణంగా ఇవాళ జరిగింది. నిజంగానే ఒక అద్భుతం. సుమారు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చి రివైవల్ ప్యాకేజ్ ఇది మొదటి ఇన్స్టాల్మెంట్ గా మనం భావించాలి. ఇవాళ మేము అందరినీ కూడా కోరుతున్నాం, ఎవరైతే మా పైన అనేక రకాలుగా బురద జల్లి నరేంద్ర మోడీ గారి నానా తిట్లు తిట్టిన అందరినీ కూడా ఇవాళ అడుగుతున్నాం. అలాగే ఎవరైతే ఈ యొక్క పోరాట కమిటీ అని పేరు మీదట అనేక రకాల పాంప్లెట్లు, అనేక రకాల తిట్లు పురాణం చెల్లిన వాళ్ళందరినీ అడుగుతున్నాం, ఇవాళ ఒక పాంప్లెట్ తీసే ధైర్యం లేదా? నరేంద్ర మోడీ గారు ఈ విధంగా మీకు ఒక వరాన్ని ఇచ్చారు, స్టీల్ ప్లాంట్ మరొకసారి బ్రతికిస్తున్నారు. ఇవాళ లెఫ్ట్ పార్టీలు కూడా అడుగుతున్నాం, ఏ విధంగా మీరు ప్లాంట్లో అనేక రకాల విష ప్రచారాలు చేసి అబద్ధాలు ప్రచారం చేసి ఇవాళ ఒక అద్భుత విజయం సాధిస్తే మీకు మనసు రాలేదా నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్పడానికని కూడా మేము అడుగుతున్నాం. ఇవాళ ఏదైతే రివైవల్ ప్యాకేజ్ ద్వారా స్టీల్ ప్లాంట్ తన యొక్క పునర్జీవనంతో పాటు మరింత కొత్త ధనాన్ని సంతరించుకొని అనేక రకాల ప్రొడక్ట్ మిక్స్ కానీ, అనేక రకాల కొత్త నాణ్యత ప్రమాణాలు కానీ తప్పనిసరిగా అందుకొని దేశంలోనే నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్గా మారాలని, కేవలం స్టీల్ ప్లాంటే కాకుండా స్టీల్ ప్లాంట్ అనుసంధ పరిశ్రమలు, అలాగే ఇక్కడుండే నిర్వాసితుల సమస్యలు, ఇక్కడుండే నిరుద్యోగ యువతకి ఇది ఆసరాగా ఉండాలని చెప్పి మా యొక్క కోరిక. ఆ విధంగా తీసుకెళ్ళడానికి మేము తప్పనిసరిగా కృషి చేస్తాం. ఈ రోజు ఈ యొక్క విజయాన్ని మేము తప్పనిసరిగా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకోవడం, ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇవాళ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి విశాఖపట్నాన్ని ఒక ప్రత్యేక నగరంగా చేసి ఫస్ట్ స్మార్ట్ సిటీగా చేసి ఈ ప్రాంతంలో సుమారు అనేక వేల కోట్ల రూపాయలు పెట్టి అనేక కేంద్ర ప్రభుత్వ ఇన్స్టిట్యూషన్ తీసుకొచ్చి చిరకాల కోరికైన రైల్వే జోన్ సాధించి ఇవాళ స్టీల్ ప్లాంట్ కూడా రివైవ్ చేసి ఈ విధంగా చేస్తున్న నరేంద్ర మోడీ గారికి విశాఖ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నారు. ఆ విధంగా మేము పెద్ద ఎత్తున ఉత్సవాలు కూడా చేసి ప్రజలందరికీ తెలియజేస్తాం. అలాగే దీంట్లో భాగస్వాములైన అందరికీ, కార్మికులకి, అలాగే కాంట్రాక్టర్స్కి, నిర్వాసితులకి, వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనందరం కలిసి ముందుకు తీసుకెళ్ళాలి. స్టీల్ ప్లాంట్ అంటే విశాఖపట్నానికే కాదు, ఆంధ్రప్రదేశ్కి ఒక మణి మకుటం. దాన్ని ఆ విధంగా మనం పెంచడానికి, ముందుకు తీసుకెళ్ళడానికి అందరం కలిసి కృషి చేద్దామని చెప్పి అందరికీ ధన్యవాదాలు చేసేది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకంతో ఆయనకి నీరాజనాలు ఇవ్వడం కోసం ఈరోజు ఈరోజు కూర్మన్నపాలెం జంక్షన్లో మా గాజువాక కన్వీనర్ కేఎన్ఆర్ గారి నేతృత్వంలో, అలాగే ఇతర నాయకులందరి యొక్క నేతృత్వంలో, అలాగే మన తెలుగుదేశం మిత్రులు మన బొండా ఎల్లాజీ గారు, బొండా జగన్ గారు, అలాగే రామ్మోహన్ గారు, ఇతర